Mahabubnagar పట్టణవాసులందరికీ bathukamma శుభాకాంక్షలు. ఈరోజు మన బాయ్స్ జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో పెద్ద ఎత్తున bathukamma ఫెస్టివల్ చేసుకుంటున్నాము అందరము. ప్రతి ఒక్కరు మహిళలు వచ్చి పెద్ద ఎత్తున పాల్గొనాలని మనవి చేస్తున్నాను. ఈ bathukamma festival ఈ నెల పదో తారీఖు వరకు జరుగుతాయి. పూలు bathukamma పేర్చుకొని వచ్చి చేసుకొని అందరం కలిసికట్టుగా bathukamma ఆడుకుందాం. తప్పకుండా అందరు వచ్చి ఎంజాయ్ చేయండి. మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు.
పండుగ అంటేనే bathukamma ఆటలు, bathukamma patalu. ఇది మన సంస్కృతిలో భాగమైంది. కొన్ని వందల సంవత్సరాల నుంచి మన ఆడబిడ్డలు దసరా సందర్భంగా bathukammaను కొలుచుకుంటూ ఆటపాటలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. ఆ సంస్కృతి కొనసాగింపుగా ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో కూడా ఆడబిడ్డలందరూ కూడా మంచి వాతావరణంలో bathukamma పండుగను జరుపుకోవాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా ఈ జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో మున్సిపాలిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, కౌన్సిలర్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా చేయడం జరుగుతూ ఉంది. పట్టణంలోని మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ bathukamma ఆటపాటల్లో పాల్గొంటా ఉన్నారు. ఇది ఈరోజు మొదటి రోజు, ఈ రోజు మొదలైంది. సద్దుల bathukamma వరకు ఇది కొనసాగుతుంది. నాలుగు రోజులు ఇదే గ్రౌండ్లో మున్సిపాలిటీ అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. కావున ఉత్సాహం ఉన్న మహిళలందరూ కూడా ప్రతిరోజు సాయంత్రం పూట ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు ఇక్కడనే వచ్చి బతుకమ్మలను పేర్చి తీసుకొచ్చి ఇక్కడ వచ్చి వాళ్ళ ఆటలు పాటలు ఇక్కడ చేసుకోమని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము.
తంగేడు పువ్వులను, గూనుగు పువ్వులను, అన్ని ప్రకృతిలో ఉన్న అన్ని పువ్వులను తీసుకొచ్చి బతుకమ్మగా పేర్చి ఈ పండగను మహిళలు చాలా సంబరంగా ఈ దసరా పండుగ సందర్భంగా నవరాత్రుల్లో భాగంగా తొమ్మిది రోజులు కూడా bathukamma పండుగను మంచిగా ఆటపాటలతో అందరూ కలిసిమెలిసి మెలిసి ఆడుకునే ఈ పండగ చాలా మంచిగా కూడా, అంటే అందరూ ఐకమత్యంగా ఉండే విధంగా, అలాగే పండగ వాతావరణం అంటే నిజంగా ఈ దసరా పండుగ అప్పుడు ఈ bathukamma సంబరాలు, bathukamma వేడుకల్లో చాలా మంచిగా కనబడుతూ ఉంటది. అలాగే కూడా మహబూబ్నగర్ పట్టణంలో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో గౌరవ ఎమ్మెల్యే అన్నం శ్రీనివాసరెడ్డి గారి సూచన మేరకు మన మహబూబ్నగర్లో ఎలాంటి పండుగలు, ఏ పండుగలు ఉన్నా కూడా అన్ని ఘనంగా జరుపుకోవాలి, చాలా మంచిగా జరుపుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ సూచన మేరకు ఖచ్చితంగా ఈరోజు ఈరోజు ఈ కొరియోగ్రాఫర్లను అందరిని అరేంజ్ చేసి కూడా ఈ పండగ నా ఇంకా ఐదు రోజులు కొనసాగుతూ ఉంది. పదవ తేదీ సద్దుల బతుకమ్మను చేసి నిమజ్జనం చేయడం కూడా జరుగుతూ ఉంది.
మహబూబ్నగర్ పట్టణ వాసులకు bathukamma పండుగ శుభాకాంక్షలు. బాయ్స్ జూనియర్ కాలేజ్లో ఈరోజు రకరకాల పువ్వులతోటి bathukamma పేర్చడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా మహిళలు వచ్చి వాళ్ళు డ్రెస్ కోడ్ వేసుకొని ఆడడం చాలా సంతోషంగా ఉంది.
బతుకమ్మలు ఎవరైతే తెచ్చారో వాళ్ళు bathukamma తెచ్చుకొని ఆడండి.
మన తెలంగాణ రాష్ట్ర పువ్వు తంగేడు పువ్వు, బంతి పువ్వు, ఇంకా రకరకాల ఎన్నో పువ్వులతోని bathukamma పేర్చుకోవడం జరిగింది.
డ్రోన్ షూట్ ఉంటుంది, అందరు కూడా సహకరించండి.
నవరాత్రులు మూడో తేదీ నుంచి పదో తేదీ వరకు ఇంకా మహిళలు నిష్టగా ఉండి ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరుగుతుంది అమ్మవారి దగ్గర.
ఓకే.